మంచిదే. ఎందుకంటే చివర్లో చేసినప్పుడు సింపతి అవుతుంది, ఇప్పుడు చేసినప్పుడు ప్రతీకారం కింద వెళ్ళిపోతుంది.
ఎవరికి? హుహు. హ్మ్.
తెలుగుదేశానికి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మంచిదే, ప్రతీకారం తీర్చుకున్నాడు, అయిపోయింది.
అంటే హుహు. అంటే ఇప్పుడు టీడీపీ పెద్ద దెబ్బ ఏమి ఉండదు.
ఏముంటుంది పెద్దగా, ఇప్పుడు ఏ ఎన్నికలు లేవు కదా, కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పటి సింపతిని అప్పటిదాకా క్యారీ చేయలేరు,
హ్మ్. హ్మ్.
jagan మీద కక్ష తీర్చుకోవడానికి సరిపోతుంది,
అంటే వైసీపీకే నష్టం ఒక రకంగా
అంతే కదా.
ఇప్పుడు అరెస్ట్ జరిగితే.
అంతే,
హ్మ్. హ్మ్. బీజేపీ కూడా ఒక రకంగా దూరం పెట్టేసిందా సార్ జగన్మోహన్ రెడ్డిని అనుకోవచ్చా? ఎందుకంటే మొన్న ఈ పాకిస్తాన్ వైఖరిని ప్రపంచ దేశాలకు వివరించాలని చెప్పి ఒక అఖిలపక్ష పార్లమెంట్ సభ్యులతో కూడిన కమిటీ వేస్తే అందులో ఈవెన్ మమతా బెనర్జీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, తమిళనాడు డిఎంకేకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, ఎలాగ మన రాష్ట్రం నుంచి టీడీపీ సంబంధించిన ఇద్దరు ఎంపీలు ఉన్నారు. కానీ వైసీపీలో ఎంపీలు ఉన్నా సరే వాళ్ళని కనీసం పిలవలేదంట, వాళ్ళకి చోటు కూడా కల్పించలేదు. ఇప్పుడు ఎవరు లేరు అందులో. అంటే ఒక రకంగా ఈ ఎఫెక్ట్ అయినా దూరం పెట్టడానికి అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది.
దీనికి దానికి ఏ సంబంధం లేదు. కానీ ఒక లీడర్షిప్ లోటు కనబడుతుంది అక్కడ. ఇప్పుడు ఏమైందంటే, ఇదివరకు పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా విజయసాయి రెడ్డి ఉండేవాడు. ఆయన రోజు బీజేపీ నాయకుల వెనకాలే తిరుగుతుండేవాడు.
అవును. ఉమ్.
ప్రధానమంత్రికి, అమిత్ షాకి రోజుకి 4 సార్లు కనబడి నమస్కారం పెడుతుండేవాడు.
అవును. అవును.
అందువల్ల ఏ ప్రోగ్రాం అనుకున్నా ఆ విజయసాయి మీ వాళ్ళు ఎవరి పేరు చెప్పు అంటాడు, లేకపోతే విజయసాయి నీకు ఈ కమిటీకి వేస్తున్నాం ఆ కమిటీకి వేస్తున్నాం అంటాడు.
ఉమ్.
అంటే రోజు కనబడుతుండవు.
ఆయన చాలా కమిటీల్లో ఉన్నారు.
అదే it is a rapport maintain system అనమాట.
అవును.
ఇప్పుడు ఆ పార్లమెంటరీ నాయకుడిగా సుబ్బారెడ్డికి ఇచ్చారు.
ఉమ్.
ఆయనకి ఇప్పుడే కొత్తగా కదా వచ్చింది.
ఓకే. ఉమ్.
ఇంకోటి.
ఉమ్.